పరమీసం ఇది ఆంధ్రుడి రోషం రమ్మని పిలుస్తోంది తెలుగు దేశం నీలాకాశం నీ కదిశేషం నిప్పులపై నడిపించర నీ ఆవేశం పిడికిలిచిన యుద్ధం కట్టర నువ్వు తట్టు మహానాడు బాధ పట్టు కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు మహానాడు మహానాడు చూడర ప్రతి తెలుగోడు గర్వంగా పిలిచిందిరవెనాడు ప్రతి పరమీసం తిప్పిప్పిప్పి పరమీసం ఇది ఆంధ్రుడి రోషం అని పిలుస్తోంది తెలుగు దేశం కర్ణాంధకు అర్థం నువ్వు హే నందమూరి ఆవేశకు అర్థం నువ్వు హే చంద్రబాబు స్వర్ణాంధకు అర్థం నువ్వు హే త్యాగం పాడే రాగం నువ్వు దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు స్వార్థం లేని యుద్ధం నువ్వు ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు హెప్పల్లే నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వే లేదు చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే తిరుగులేని తెలుగుతలం నువ్వేలే అని తిప్పర మీసం తిప్ప తిప్ప తిప్పా తిప్పర మీసం ఇది ఆంధ్రుడి రోషం అందుకే పిలుస్తోంది తెలుగు దేశం మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు మహానామడు ఇది మహానాడు గర్వంగా పిలిచిందిర వెళనాడు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు చంద్రబాబు ధైర్యం నువ్వు నలభై ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు లోకేష్ అన్న లోకం నువ్వు సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు ఇచ్చిన మాటే తప్పని రూపాయి పాటికున్నది నువ్వేలే తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే తీర్చలే ఆంధ్రుడి రోషం అందుకే పిలుస్తోంది తెలుగుదేశం దేశం మహానాడు మహానాడు కర్జించను చూడర ప్రతి తెలుగు గర్వంగా పిలిచిందిరెనాథు